చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఏకంగా 94 రైళ్లు అయితే రద్దు చేయడం జరిగింది. 41 రైళ్లు అయితే దారి మళ్లించడం అయితే జరిగింది అనమాట. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా సెప్టెంబర్ 4వ వారం నుంచి రైళ్ల రాకపోకలో తీవ్ర అంతరాయం అయితే ఏర్పడనుంది. 94 రైళ్లను రద్దు చేస్తున్నట్టు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది అనమాట. ఇందుకు గల కారణం ఏంటంటే వరంగల్ హసన్పర్తి కాజీపేట ఎఫ్ క్యాబిన్ మధ్యలో ప్రస్తుతం ఉన్న 2 లైన్ల మార్గాన్ని కూడా 4 లైన్లుగా అందుబాటులోకి తీసుకొచ్చే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే <clears throat> రైలు అయితే రద్దు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇందులో మనకి గరిష్టంగా 15 రోజుల పాటు ప్రయాణికులకు అందుబాటులో అయితే ఉండవన్నమాట. 41 రైలును అయితే దారి మళ్లించి నడుపుతున్నారు. మరో 27 రైళ్లు ప్రయాణం వేళను కూడా మారుస్తున్నారు. రద్దయిన వాటిలో గోల్కొండ, శాతవాహన ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ పలు రైళ్లు అయితే ఉన్నాయి. మరికొన్ని దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ మీదుగా రాకపోకలు సాగించేవి కూడా ఉన్నాయన్నమాట. అయితే రద్దయిన రైళ్ళకు సంబంధించి ముఖ్యమైన రైలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాజీపేట సిర్పూర్ టౌన్ అనమాట. అదేవిధంగా మనకి Kazipet Sirpur town Kazipet, next Bhadrachalam road Ballarshah, Ballarshah Kazipet, అదేవిధంగా సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్, సిర్పూర్ కాగజ్ నగర్ సికింద్రాబాద్, నెక్స్ట్ గుంటూరు సికింద్రాబాద్, సికింద్రాబాద్ గుంటూరు, అదేవిధంగా మనకి గుంటూరు సికింద్రాబాద్, సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ, విజయవాడ సికింద్రాబాద్, సికింద్రాబాద్ విజయవాడ శాతవాహన, ఇవన్నీ కూడా ముఖ్యమైన రైలు అన్నమాట రద్దు చేసినాయి. సో ఈ విధంగా తెలంగాణలో మనకి సెప్టెంబర్ 3వ వారం నుంచి, అంటే సెప్టెంబర్ 20 నుంచి దాదాపు మనకి 15 రోజుల పాటు ఈ రైళ్ళన్నీ కూడా రద్దు అయితే చేయడం జరుగుతుంది. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.